Telangana Assembly సమావేశాలు మూడవ రోజు కొనసాగనున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో నేడు వాటర్పై వాడివేడిగా చర్చ జరిగే అవకాశం ఉంది. కృష్ణా జలాలపై మంత్రి ఉత్తమ్ కుమార్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. మరోవైపు తమకు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ పట్టుబడుతోంది. పీపీటీకి అవకాశం ఇవ్వకపోతే సమావేశాల్ని బహిష్కరించాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. ఇక కృష్ణా జలాలు, హిల్ట్ పాలసీ తదితర అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీజేపీ ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వడానికి మా కరెస్పాండెంట్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు నాగేంద్ర.
Thank you Sindhu. ప్రస్తుతం Telangana రాష్ట్రంలో పీపీటీల రాజకీయం నడుస్తుందనే చెప్పాలి. ఒకవైపు అసెంబ్లీ వేదికగా కృష్ణానది జలాలకు సంబంధించినటువంటి అంశం పైన పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి uttamkumar reddy సిద్ధమవుతుంటే, మరొకవైపు Telangana భవన్ వేదికగా అదే కృష్ణానది జలాలు, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి అంశం పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు 10 గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా ఈరోజు 4 బిల్లులను అటు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కతో పాటు అదేవిధంగా సీతక్క ఇద్దరు కూడా 4 బిల్లులను ప్రవేశపెట్టబోతున్నారు. ప్రవేశపెట్టిన అనంతరం కృష్ణా నది జలాలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా uttamkumar reddy అసెంబ్లీ వేదికగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి బీజేపీ ఎమ్మెల్యేలతో పాటు ఎంఐఎం అదేవిధంగా సిపిఐకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం కృష్ణానది జలాలకు సంబంధించి కానీ అదేవిధంగా Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగా నిర్లక్ష్యం వహించింది, ఏ విధంగా కమిషన్లకు సంబంధించినటువంటి అంశంలోనే ఏ విధంగా ప్రాజెక్టులను నిర్మించింది అన్న దానిపైన ప్రధానంగా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండబోతుంది. అదేవిధంగా మరొకవైపు Telangana రాష్ట్ర విభజన తర్వాత 811 టీఎంసీలకి 299 టీఎంసీలకి మాత్రమే నాడు కేసీఆర్ ఒప్పందం చేసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి అంశంతో పాటు మరొకవైపు రంగారెడ్డి పాలమూరుకు సంబంధించినటువంటి అంశం కేంద్రంగా ప్రధానంగా ఈరోజు పీపీటీ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. దీంతో పాటు మరొకవైపు ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి అంశాన్ని తీసుకుంటే ఈరోజు వాయిదా తీర్మానంగా నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి ప్రాజెక్టు, అదేవిధంగా ఉపకాలువలకు సంబంధించి దాదాపు 7 దశాబ్దాలుగా పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. దీనికి సంబంధించినటువంటి అంశంలో బీజేపీ వాయిదా తీర్మానం ఇస్తుంది. ఇప్పటికైనా సరే నిజాం సాగర్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ని మరమ్మతులు చేయడంతో పాటు ఉపకాలువలను కూడా మరమ్మతులు చేయాలి, అదేవిధంగా దాని ద్వారా సాగునీటిని అందించాలంటూ కూడా బీజేపీ ఈరోజు వాయిదా తీర్మానిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా కృష్ణానది జలాలకు సంబంధించినటువంటి అంశంతో పాటు Telangana రాష్ట్రానికి ఏ విధంగా నదీ జలాల పంపకాలు ఏ విధంగా అన్యాయం జరిగిందన్న దానిపైన ప్రధానంగా అధికార పార్టీ కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ పార్టీని సభావేదికగా నిలదీసేందుకు బీజేపీ ఎమ్మెల్యేలంతా కూడా సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా Telangana కి మొదటి ద్రోహి కేసీఆర్నే దాదాపు ఆ రోజు 299 టీఎంసీలకి ఒప్పందం చేసుకొని Telangana ప్రజలకి తీవ్ర అన్యాయం చేశారంటూ కూడా ఇప్పటికే బీజేపీ ఆరోపిస్తుంది. మరొకవైపు అధికార పార్టీని కూడా నిలదీసేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి.
Right, thank you Nagendra.